ప్రకాశం జిల్లా లింగసముద్రం మండలం లింగసముద్రం తిరుమల శెట్టి కోట తాత గారి సమాధి దగ్గర ప్రతి సంవత్సరం శివరాత్రి రోజున సంబరాలు జరుగుతాయి. ఆ సంబరాల సందర్భంగా వేలాది మంది భక్తులు వస్తుంటారు. అక్కడికి వచ్చి ఇసుక సమాధి దగ్గర పెట్టుకొని మంత్రించుకొని సమాధి దగ్గర పెట్టి దండం పెట్టుకొని తీసుకెళ్తుంటారు. ఆయన నైవేద్యం పెడుతుంటారు, కొబ్బరికాయలు కొడతారు. ఆ ఇసుక పవిత్రమైనదిగా తన పొలాల్లో, ఇళ్ళల్లో వేసుకుంటారు. పాములు, తేళ్ళు, జర్రులు రావని ఆ స్వభావంతో. అదే కాకుండా వేలాది మంది ప్రతి సంవత్సరం మేము చిన్ననాటి నుంచి కూడా వస్తుంటారు. డాక్టర్లు కూడా వచ్చిన భక్తులందరికీ మెడిసిన్ అందించినారు, బాగా సదుపాయం చూసినారు. ఆ యొక్క సమాధి శివరాత్రి రోజున ఎంతో వేల మంది భక్తులు వస్తుంటారు. అందరూ ఆనందంగా, ఆహ్లాదకరంగా ఆ స్వామిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు. లింగసముద్రం చాలా పవిత్రమైన రోజు ఈరోజు.